అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వార్ల దేవస్థానం, పంచారామ క్షేత్రం, సోమారామం, చంద్రప్రతిష్ఠ, ప్రధాన అర్చక స్వామి చెరుకూరు రామకృష్ణ శర్మ. ఈరోజు mahashivratri మహాపర్వదినం పుణ్యకాలం సందర్భంగా ప్రాతకాలంగా స్వామివారికి రెండు గంటల నుండి స్వామికి విశేష అభిషేకంతో ప్రారంభమైంది. అలాగే తర్వాత భక్తులకు విశేష అభిషేకంతో దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఈ అశేషంగా జనాలు స్వామివారిని దర్శించుకుంటూ వస్తున్నారు. అలాగే ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకము, అలాగే జగజ్యోతి అఖండ దీపారాధన కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం స్వామివారికి మహానివేదన కార్యక్రమం, లింగోద్భవ కాలంలో స్వామివారికి ఇక్కడ మహానివేదన కార్యక్రమం జరుగుతుంది. అలాగే తదనంతరం స్వామివారికి గ్రామోత్సవం, అలాగే తిరిగి వచ్చిన తర్వాత స్వామివారికి నిత్య కళ్యాణోత్సవం, శివరాత్రి కళ్యాణోత్సవం ఈ ఆ రోజు జరుగుతుంది తెల్లవారుజామున ఐదు గంటలకు. ఇత్యాది కార్యక్రమాలు భక్తులందరూ దర్శించుకుని స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచు ప్రార్థిస్తున్నాం.